intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో అవనిని ఘోరంగా అవమానిస్తాడు అక్షయ్. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళుతూ ఉంటే హారతి పళ్ళెంతో అవని ఎదురొస్తుంది. దీంతో అక్షయ్ అగ్గిమీద గుగ్గిలమవుతాడు. నువ్వెదురొచ్చావు కనుక చస్తే ఈ ఉద్యోగం నాకు రాదు అంటూ తిట్టుకుంటాడు. కాని ఈ ఉద్యోగం మీకు తప్పకుండా వస్తుంది అంటూ అవని సవాల్ చేస్తుంది. అలానే వ్రతానికి కూడా అక్షయ్ని తీసుకొస్తానంటూ కమల్ శ్రీకర్లకు మాటిస్తుంది అవని. ఇలా ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. అక్షయ్ బావగారు రానన్నారు కాబట్టి ఈ వ్రతం చేయకుండా ఉండడమే మంచిది అని పల్లవి, శ్రేయ ఇష్టమొచ్చినట్టు మాట్లాడతారు. దాంతో కమల్ ఫైర్ అవుతాడు. ఏయ్, ఏదైనా మంచి జరగాలని మంచి చెయ్యాలని ఎవరైనా ఆలోచిస్తారు. జరగకూడదు అనడం తప్ప మంచిగా మాట్లాడడం, మంచిగా ఆలోచించడం రాదా అంటాడు కమల్. జరగకూడదని మేం అనడం లేదు బావా, బావగారు రారు అని అత్తయ్య అన్నారు, మేం దాని గురించే మాట్లాడుతున్నాం అని అంటుంది పల్లవి. మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అర్థం చేసుకోలేని దద్దమ్మలెవరూ లేరిక్కడ. అమ్మా, చెల్లికి భరత్కి పెళ్లి జరగడం అన్నయ్యకే కాదు పల్లవి శ్రేయావదినికి కూడా ఇష్టం లేదు. అందుకే వీళ్ళిలా మాట్లాడుతున్నారు. ఎలాగైనా అన్నయ్యను ఒప్పించి ఈ వ్రతం చేద్దామమ్మా అంటాడు కమల్. ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని విధాలుగా నచ్చజెప్పి చూశాన్రా. నేనే కాకుండా మీ వదిన నాన్న కూడా చెప్పారు. అయినా వాడు ఎవరి మాట వినడం లేదు అంటుంది పార్వతి. వాడికి మరీ ఇంత మొండి పట్టుదల ఏంటే, ఇలా అయితే అవని అక్షయ్ కలిసే పరిస్థితే కనిపించట్లేదే అంటుంది భానుమతి. వాళ్ళిద్దరూ కలిసే పరిస్థితి లేనందుకు మీకు భయంగా ఉంటే నాకు మాత్రం ఆనందంగా ఉంది అని మనసులో అనుకుంటుంది పల్లవి. అమ్మా, నేను శ్రీకర్ అన్నయ్య వెళ్ళి అన్నయ్యని ఎలాగైనా ఒప్పిస్తాం, నువ్వేం టెన్షన్ పడకమ్మా అంటాడు కమల్. మీ అమ్మ చెప్తే విననివాడు నువ్వు చెప్తే ఏం వింటాడ్రా తెంగరోడా అని పల్లవి అనుకుంటుంది. వదినా, అన్నయ్య ఎక్కడా అని శ్రీకర్ గురించి అడుగుతాడు కమల్. మీ అన్నయ్య మీ వదినకు భజన చేయడం తప్ప నన్ను పట్టించుకునేంత గొప్పోడేం కాదు. ఎక్కడికెళ్లాడో ఎందుకెళ్లాడో నాకేమైనా చెప్తాడా ఏంటి అని శ్రేయ పొగరుగా సమాధానమిస్తుంది. శ్రీకర్ అన్నయ్య గొప్పోడు కాకపోవచ్చు కాని మంచోడు. మీరు కూడా మా వదినలాగా ఆలోచించినా ప్రవర్తించినా మీకు కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాడు. ఇవ్వడం లేదంటే మీ క్యారెక్టర్లు ఏంటనేది మీరే ఆలోచించుకోండి అని కమల్ గడ్డి పెడతాడు. మావి గొప్ప క్యారెక్టర్లు కాదన్నప్పుడు మమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఎందుకు, ప్రతిసారి ఇలా క్లాస్ పీకడం ఎందుకు అని పల్లవి శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు కంపెనీని దివాలా తీయించిన బద్మాష్ గాడిని ఓ ఇంట్లో కట్టేసి శ్రీకర్ ఉతికి ఆరేస్తాడు. రాయ్, నిజం చెప్పు అంటూ చెంప పగలగొడతాడు. నన్ను వదులుతారా లేదా అని వాడు తెగ గింజుకుంటాడు. నిన్ను వదిలేయడానికి కాదురా తీసుకొచ్చింది, నీ చేత నిజం ఎలా చెప్పించాలో నాకు తెలుసు. చెప్పరా, నిజం చెప్పు. నీ చేత ఈ పని ఎవరు చేయించారో చెప్పు. చెప్పకపోతే నిన్నిక్కడి నుంచి పంపించేదే లేదు. నీ చేత ఎవరు చేయించారు, నీ వెనక ఎవరున్నారో కూడా చెప్పు. నువ్విలా అడిగితే చెప్పవురా. రై, ఆ చైర్ తీసుకురా. నిజం చెప్పకపోతే చంపేస్తాను, నీ తాట తీసైనా నీ చేత నిజం చెప్పిస్తాను అని శ్రీకర్ వాయించేస్తాడు. రేయ్, నీకు నా గురించి తెలియదనుకుంటా, నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు అని వాడు బెదిరిస్తాడు. జైల్లో ఊచలు లెక్కపెట్టడం కూడా తెలిసేలా చేస్తారా అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తాడు.
రాయ్, నీలాంటి కేటుగాళ్లు మోసగాళ్లు మామూలుగా అడిగితే నిజం చెప్పర్రా. నీకొక్కరోజు టైం ఇస్తున్నా. ఈ లోపు నిజం చెప్పి నీ ప్రాణాలు కాపాడుకుంటావో లేక అబద్ధం చెప్పి నీ ప్రాణాలు నువ్వే తీసుకునేలా చేసుకుంటావో నీ ఇష్టం అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తాడు. రై, మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. వీడినిప్పుడు స్టేషన్కి తీసుకెళితే పోలీస్ కేసు ఆ గొడవలతో వ్రతం జరగకుండా ఆగిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు. అందుకే వీణ్ణి ఇక్కడికి తీసుకొచ్చాను. వీడు పారిపోకుండా ఓ కంట కనిపెడుతూ ఉండు అని ఫ్రెండ్కి అప్పచెప్పి శ్రీకర్ బయలుదేరతాడు. ఇంతలో కమల్ కాల్ చేస్తాడు. వ్రతానికి అన్నయ్య రానన్నాడట, అమ్మ చాలా బాధపడుతోంది, మనం కన్విన్స్ చేద్దాం అని కమల్ అంటాడు. సరేరా, నీకు ఒక విషయం చెప్పాలరా అని వీడు దొరికిన మ్యాటర్ చెబుదామనుకుంటాడు శ్రీకర్. అంతలోనే అమ్మో, కమల్ కసలే ఆవేశం ఎక్కువ, ఇప్పుడు చెబితే లేనిపోని గొడవ చేసి అందరికీ చెప్పేస్తాడు, తర్వాత చెప్పొచ్చులే అని మనసులో అనుకుని, ఏం లేదురా నేనొస్తున్నా, ఇద్దరం కలిసి అన్నయ్య దగ్గరికి వెళదాం అని కాల్ కట్ చేస్తాడు. మరోవైపు ప్రణతి పెళ్లి భరత్తో జరిగేలా ఆశీర్వదించినందుకు దేవుడికి కృతజ్ఞతలు చెబుతుంది అవని. నా కోరిక మన్నించినందుకు చాలా ధన్యవాదాలు స్వామి. ఈరోజు ఆయన ఇంటర్వ్యూకి వెళుతున్నారు, తప్పకుండా ఉద్యోగం వచ్చేలా చేయి స్వామి. ఉద్యోగం వస్తే నేను వారం రోజుల పాటు కటిక ఉపవాసంతో నీకు పూజలు చేస్తాను అని అవని మొక్కుకుంటుంది. ఇంతలో ఫైల్ పట్టుకుని అక్షయ్ బయలుదేరుతూ ఉంటే, రేయ్ ఎక్కడికిరా అని రాజేంద్ర అడుగుతాడు. నాన్నా, పెద్దవాళ్ళు మీరు, ఎక్కడికైనా వెళుతుంటే ఎక్కడికైనా అడగకూడదని మీకు తెలీదా? మీకంటే పని పాట లేదు, ఎప్పుడు పేపర్ చదువుకుంటూ హాల్లోనే ఉంటారు, నేను పని వెతుక్కోకూడదా అని పొగరుగా చెప్తాడు అక్షయ్. ఓహో, పని వెతుక్కోవడానికి వెళుతున్నావా, అంతకంటే కావాల్సిందేముంది, వెళ్ళు అంటాడు రాజేంద్ర. అక్షయ్ బయటికెళుతుంటే హారతి తీసుకోండి అంటూ అవని ఎదురొస్తుంది. వచ్చావా, ఏంటిదంతా అని అక్షయ్ చిరాకు పడతాడు. మీరు ఇంటర్వ్యూకి వెళుతున్నారు కదండి, హారతి పళ్ళెంతో ఎదురొస్తే మీరెళ్లే పని విజయవంతమవుతుంది అనంటుంది అవని. అంటే నాకు ఈ ఉద్యోగం కూడా రాకూడదని ఎదురొచ్చావన్నమాట అంటాడు. మీకు మంచి జరగాలని ఎదురొస్తే అలా అంటారేంటండి అంటుంది అవని. ఇంకేమనాలి, ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అనుకోకుండా నీ ముఖం చూడాల్సి వచ్చినప్పుడే ఆ ఉద్యోగం రాలేదు. లాస్ట్ టైం నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నువ్వు నాతో పాటు ఆటోలో రావడం వల్ల నాకు ఆ ఉద్యోగం కూడా రాలేదు. ఇప్పుడు హారతి పళ్ళెం పట్టుకొని మరీ వచ్చావంటే ఈ జాబు కూడా హండ్రెడ్ పర్సెంట్ పోయినట్లే అని అక్షయ్ తిట్టుకుంటాడు. అలా అంటావేంటి బాబు, నీకు ఉద్యోగం రావాలని వస్తే ఏడు వారాలు ఉపవాసం చేస్తానని దేవుడికి మొక్కుకుంది అని స్వరాజ్యం అంటుంది. అది మొక్కు కాదు, డ్రామా. తన గురించి అందరూ మంచిగా అనుకోవాలని డ్రామాలు చేయడం తనకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు, అది మీకు అర్థం కాదు అని అంటాడు అక్షయ్. ఈ మాటలకు అవని బాధపడుతుంది. దాంతో రాజేంద్ర అక్షయ్కి బుద్ధి చెప్తాడు. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు, టెండర్లు వేసేటప్పుడు అవని ఎదురొస్తే మంచిదని మనమందరం కావాలని అడిగి మరీ అవనిని ఎదుర్రమ్మని అడిగేవాళ్లం. అది కూడా మర్చిపోయావా నువ్వు? నీ ఆలోచనలు, అభిప్రాయాలు, మనసు, మనస్తత్వం అన్నీ మారిపోయాయి కాబట్టి మంచిని కూడా చెడుగా భావించే మూర్ఖత్వం పెరిగిపోయిందిరా నీలో. మూర్ఖత్వం పెరిగిపోయింది కాబట్టే ఎదుటి మనిషిని సొంత మనిషిని కూడా అర్థం చేసుకోలేని స్థాయికి దిగజారిపోతున్నావురా. ఇదే అవని నిన్ను పోలీస్ కేసుల్లో ఇరుక్కోకుండా కాపాడింది. అప్పుడు అవని చెడ్డదని నువ్వెందుకు అనలేకపోయావు? నువ్వు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే నిన్ను ఇంటికి క్షేమంగా తీసుకొచ్చింది. అప్పుడు అవని చెడ్డదని నువ్వెందుకు అనలేకపోయావు? నువ్వు మంచివాడనుకున్న మోసగాణ్ణి పెళ్లి చేసుకుని నీ చెల్లెలి జీవితం పాడవకుండా ఈ అవనే కాపాడింది. అప్పుడు కూడా అవనిలో నీకు మంచితనం కనిపించలేదు. ఇప్పుడు నీకు ఉద్యోగం రావాలని మొక్కుకుని ఎదురొచ్చినా కూడా నీకు నీ భార్యలో మంచితనం కనిపించలేదంటే బుద్ధున్న వాళ్ళెవరూ నీది మంచి బుద్ధి అనుకోర్రా, మందబుద్ధి వక్రబుద్ధి అనుకుంటారు అని రాజేంద్ర క్లాస్ పీకుతాడు. నేను ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాక మీరు చెప్పే అదృష్టం కరెక్టో నేను చెప్పే ఈ దురదృష్టం కరెక్టో మీకే అర్థమవుతుంది అని అక్షయ్ అంటాడు. అవని ఎదురొచ్చింది కాబట్టి ఈ ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుంది అని రాజేంద్ర ధీమాగా చెప్తాడు. మీరు అంత నమ్మకంగా చెప్తున్నారు, నేను అంతే నమ్మకంగా చెప్తున్నాను, నాకీ జాబ్ రాదు అని అక్షయ్ అంటాడు. నీ మూర్ఖత్వం వదులుకోవన్నమాట అని రాజేంద్ర అంటే, నాది మూర్ఖత్వం కాదు, నిజమని మీరే ఒప్పుకుంటారు అనంటాడు అక్షయ్. ఆ పరిస్థితి రాదండి అని అవని అంటే, జ్యోతిష్యం చెప్తున్నావా అని అక్షయ్ సెటైర్ వేస్తాడు. నా దృష్టిలో మనస్సాక్షి కన్నా జ్యోతిష్యం గొప్పదేం కాదు. త్రికరణ శుద్ధిగా ఏం కోరుకున్నా అది జరిగి తీరుతుందని నా నమ్మకం అనంటుంది అవని. నీ నమ్మకాలతో నాకు పనిలేదు, అవసరం కూడా లేదు అనంటాడు అక్షయ్. మీకు నా మీద నమ్మకం లేకపోయినా నాకు నా మీద నమ్మకం ఉంది, ఆ దేవుడి ఆశీస్సులుంటాయన్న నమ్మకం కూడా ఉంది అంటుంది అవని. నేను చెప్పేది చేసేది మీకు మూర్ఖత్వంగా అనిపిస్తుంది, కాని మీ కోడల అర్థం లేకుండా చెబుతున్నది మూర్ఖత్వంగా అనిపించడం లేదా అని అడుగుతాడు అక్షయ్ రాజేంద్రను. అవని చెబుతున్నది అర్థం లేకుండా వాదించడం అనర్రా, ఆత్మవిశ్వాసం అంటారు అని రాజేంద్ర బదులిస్తాడు. అలాంటప్పుడు నాతో వాదించడం మానేసి ఆవిడిగారి ఆత్మవిశ్వాసానికి పూజలు సన్మానాలు చేసి తరించండి అని అక్షయ్ బయలుదేరబోతాడు. ఏమండి హారతి తీసుకోండి అని అవని అంటే ఆ హారతి అవనికి చూపించి విసురుగా వెళ్ళిపోతాడు. మీ అబ్బాయి తనని పట్టించుకోకపోయినా అవని మాత్రం ఎప్పుడూ తన భర్త, తన కుటుంబం, తన వాళ్లు అంటూ తప్పిస్తూ ఉంటుంది. అవనిలాంటి భార్యని పొందాలంటే ఎంతో అదృష్టం చేసుకోనుండాలి. అవని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోవడం ఎంతైనా అక్షయ్ దురదృష్టం అన్నయ్య గారు అంటుంది స్వరాజ్యం. అదృష్టం దురదృష్టం అనేది ఎవరి దగ్గర శాశ్వతంగా ఉండవమ్మా. నువ్వు అనుకున్నట్లు వాడిది దురదృష్టం కాదు, మూర్ఖత్వం. పాపం అవనిదే దురదృష్టం అనంటాడు రాజేంద్ర. ఇంతలో కమల్ అక్షయ్కి ఫోన్ చేసి, అన్నయ్య ఎక్కడున్నావు అని అడుగుతాడు. పని మీద బయటకొచ్చాన్రా అనంటాడు అక్షయ్. నిన్ను కలవడానికి నేను శ్రీకర్ అన్నయ్య వస్తున్నాం అంటాడు కమల్. బయట ఉన్నానని చెప్తున్నా కదా అని విసుక్కుంటాడు అక్షయ్. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నువ్వెక్కడున్నావో చెప్తే అక్కడికే వస్తాం అంటాడు. ఇప్పుడు మీతో మాట్లాడే టైం నాకు లేదు అని అక్షయ్ అంటే, రెండే రెండు నిమిషాలన్నయ్యా కాదనుకో ప్లీజ్ అని కమల్ బ్రతిమలాడతాడు. సరే, ఇంటర్వ్యూకి ఇంకా టైం ఉంది, మీరు పది నిమిషాల్లో రాగలిగితే రండి అని అడ్రస్ చెప్తాడు అక్షయ్. కమల్ శ్రీకర్ రాగానే, ఏంట్రా నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతాడు అక్షయ్. అదే అన్నయ్య, వ్రతానికి నువ్వు రానని చెప్పావంట కదా, అమ్మ చాలా బాధపడుతుంది అంటాడు కమల్. ఇది చెప్పడానికే వచ్చారా అని అక్షయ్ అంటే, చెప్పడానికి కాదు పిలవడానికొచ్చామన్నయ్య అంటాడు శ్రీకర్. ప్లీజ్ అన్నయ్య రా అన్నయ్య అని కమల్ బ్రతిమిలాడితే, అమ్మతోనే రానని చెప్పిన వాణ్ణి ఇంకెవరు పిలిచినా రానని తెలీదా మీకు అనంటాడు అక్షయ్. తెలుసన్నయ్య, నువ్వు రాకపోతే అమ్మ వ్రతం చెయ్యదు. వ్రతం జరగపోతే చెల్లి, అమ్మ, నానమ్మ అందరూ బాధపడతారు. మా అందరికోసమైనా రా అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని తమ్ముళ్ళు ఇద్దరూ అని తమ్ముళ్ళిద్దరూ రిక్వెస్ట్ చేస్తారు. రై, ఒక్కసారి చెప్తే అర్థం కాదా మీకు? నేను రాను వెళ్ళండి అని అక్షయ్ విసుక్కుంటాడు. అన్నయ్య, వ్రతం అంటే దేవుడికి చేసే పూజ. మా మీద ఉన్న కోపాన్ని దేవుడి మీద చూపించడం కరెక్ట్ కాదన్నయ్య అంటాడు కమల్. మీకు తెలిసింది నాకు తెలీదని చెప్తున్నారా? మీరేమీ నన్ను ఇరిటేట్ చెయ్యక్కర్లేదు అని అక్షయ్ వెళ్ళిపోతాడు. రై, వ్రతం జరగనట్లేరా అని శ్రీకర్ అంటే ఒక్క నిమిషం అని అవనికి కాల్ చేస్తాడు కమల్. వదినా, నేను శ్రీకర్ అన్నయ్య కలిసి అన్నయ్యని వ్రతానికి రమ్మని పిలిచాం. మేము ఎంత రిక్వెస్ట్ చేసినా రానని చెప్పేశాడు. వ్రతాలు పూజల్లాంటివి చేస్తామని చెప్పి చెయ్యకపోతే మంచిది కాదు కదా వదినా. అన్నయ్య రాకపోతే వ్రతం జరగదుగా వదినా అని అంటాడు కమల్. మీరేం కంగారు పడకండి కన్నయ్య, మీ అన్నయ్యని వ్రతానికి తీసుకొచ్చే బాధ్యత నాది. వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకోమని మీరు అత్తయ్యకి చెప్పండి అని అవని ఫోన్ కట్ చేస్తుంది. ఏమీ కంగారు పడొద్దని అన్నయ్యని తీసుకొస్తానని వదిని చెప్పింది అని శ్రీకర్తో అంటాడు కమల్. వదిని చెప్పిందంటే అసలు తిరుగుండదు, ఏదో ఒకటి చేసి అన్నయ్యను వచ్చేలా చేస్తుంది, పదా వెళదాం అని ఇద్దరూ వెళ్ళిపోతారు. మరోవైపు అక్షయ్ ఇంటర్వ్యూకి వెళతాడు. మీ పేరు అక్షయేనా? ఇంటర్వ్యూకొచ్చారా? కాసేపు కూర్చోండి, ఎండీ గారు చాలా కోపంగా ఉన్నారు అని ఆఫీస్ బాయ్ చెప్తాడు. ఎందుకండి అని అక్షయ్ అడిగితే, ఎందుకో కాసేపట్లో మీకే తెలుస్తుంది, వెయిట్ చేయండి అని అంటాడు. ఇంతలో ఒకతనొచ్చి మేడం అది అని భయపడుతూ ఉంటాడు. నా పేరేంటో తెలుసు కదా, చాముండేశ్వరి. నీ పేరు సంసార్, కాని సంసారం చేసుకోవడం రాదు. నాకు చక్కగా సంసారం చేసుకునే జంటంటే ఇష్టం. ఆడవాళ్లను తిట్టినా పెళ్లాన్ని హింసించినా నాకిష్టం ఉండదు. అది తెలిసి కూడా నువ్వు తప్పు చేశావు, గెటౌట్ అంటూ వాణ్ణి వాయించి పారేస్తుంది లేడీ బాస్. ఇది చూసి వామ్మో అని ఉలిక్కి పడతాడు అక్షయ్. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.